కొద్దిసేపు సల్మాన్తో మాట్లాడి మళ్లీ సల్మాన్ దగ్గర కొన్ని కూరగాయలు కొనుక్కొని అప్పటివరకు వాళ్ళను చూసి షాకులో ఉన్న వారికి వాళ్ళ మధ్య సంబంధమేంటో వివరించారు. dsp santosh patel దాన్ని ఒక వీడియో రూపంలో చిత్రీకరించి తన అనుభవాన్ని సోషల్ మీడియా ద్వారా తన ఫాలోవర్స్తో పంచుకున్నారు. నిజంగా ఎంత గొప్ప విషయం కదా! లేనప్పుడు సహాయం చేసిన ఒక కూరగాయల వ్యాపారి అనుకోకుండా అతన్ని చూసి ఇప్పుడు తను అంత పెద్ద హోదాలో ఉన్నా ఆ కూరగాయల వ్యాపారి మర్చిపోయి dsp santosh patel తన హోదా పక్కన పెట్టి ఆఫ్ట్రాల్ కూరగాయలు అమ్మే వ్యక్తి అని ఫీలవ్వకుండా గతం గుర్తు చేసుకొని మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పిన తీరు నిజంగా హ్యాట్సాఫ్. ఎంత ఎత్తు ఎదిగినా మన మూలాలు మరవకూడదు అంటారు. మనకు సహాయపడ్డ వాళ్ళని మరవకూడదు అని చెప్పే ఈ రియల్ స్టోరీ నిజంగా ఎందరికో ఆదర్శం. మరి మీ జీవితంలో సల్మాన్ ఖాన్ లాంటి వారు కానీ లేదా సంతోష్ లాంటి వారు కానీ ఎవరైనా ఉన్నారా? ఉంటే మాకు కామెంట్ చేయండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేయండి.